అనకాపల్లి టౌన్ పరిధిలో తోటాడకెళ్ళే రూటు మునగపాక అనకాపల్లి టౌన్ బోర్డర్లో మనకి పేకాట అవుతుందని ఇన్ఫర్మేషన్ మేరకు ఎస్ఐ గారు వాళ్ళ టీం వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పేకాట ఆడుతున్నటువంటి శిబిరంపై దాడి చేసినప్పుడు అక్కడ మనకి సుమారు ముగ్గురు వ్యక్తులు పారిపోతుంటే పేకాట వాళ్ళు పట్టుకొని ప్రశ్నిస్తే ఆ ముగ్గురు వ్యక్తులు కూడా పోలికి కన్న నూకరాజు, అతను వచ్చి కాకినాడ అన్నమాట, శెట్టిబలిజ క్యాస్ట్. తర్వాత మొత్తం నాగు, ఇతను వచ్చి నాతవరం మండలం. అదేవిధంగా మొ మొండం నానాజీ మొండం నానాజీ ఇతను వచ్చి మన గొలుగొండ మండలం, కేడీపేట గొలుగొండ మండలం. ఈ ముగ్గురిని కూడా పట్టుకున్నాం. సో మెయిన్ ఏంటంటే కొంతమంది వ్యక్తులు కూడా పారిపోవడం జరిగింది. దాదాపు సుమారు ఒక పదిహేను మంది దాకా ఉంటారు. వాళ్ళ వివరాలన్నీ కూడా మనం సేకరిస్తున్నాం. వాళ్ళందరినీ కూడా ఇందులో చూపించడం జరుగుతుంది. సబ్సిక్వెంట్గా ఎంక్వైరీలో కూడా ఎవరు దీనికి మెయిన్ ఆర్గనైజరు వాళ్ళని కూడా మేము తెలుసుకున్నాం. అవన్నీ కూడా మనం సబ్సిక్వెంట్గా తీసుకొచ్చి వాళ్ళని కూడా ఇందులో చేర్చి రిమాండ్ చేయడం జరుగుతుంది. సో భారీ ఎత్తున ఈ పేకాట చేస్తున్నది ఇంతకుముందు కూడా మనకి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. ఈరోజు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద మనం వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు ఈ ఫైవ్ ల్యాక్స్ పదకొండు వేల అదే ఐదు లక్షల పదకొండు వేల ఆరు వందల రూపాయలతో పాటు నాలుగు మొబైల్ ఫోన్లు కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేశాం. అదేవిధంగా వాళ్ళని ఈరోజు తీసుకొచ్చి మనం ఏదైతే ఉందో ఓకే వాళ్ళ మీద కేసు నమోదు చేస్తున్నాం.